ఇప్పుడు చాలా వరకు ఎవరైనా ఏం చేస్తున్నారంటే పెట్రోల్ బంకులోకి వెళ్తే వందని, రెండు వందలని, ఐదు వందలని, రెండు వేలని ఇలాగా అమౌంట్. అండి అందరికీ నమస్తే. రాష్ట్రంలో కొన్ని పెట్రోల్ బంకుల్లో కొన్ని ఎలక్ట్రానిక్ చిప్పులను అయితే ఏర్పాటు చేసి డీజిల్ పెట్రోళ్ళు తక్కువ పరిమాణంలో కొడుతున్నట్లుగా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీల్లో బయటికైతే వచ్చింది. ఇది ఎక్కడ ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఏదో రకరకాల పనుల్లో ఉంటాం, మన కంగారులో మనం ఉంటాం, త్వరగా వెళ్ళాలి, ముందు వెళ్ళిపోవాలి అనే ఉద్దేశంతో కానీ ఏదైనా అర్జెంటు పనుల మీదన్నా కానీ ఇప్పుడు పెట్రోల్ బంకులోకి వెళ్తాం. ఒక వందో, రెండు వందలు, ఐదు వందలు పెట్రోల్ కానీ డీజిల్ కానీ కొట్టించుకుంటాం. ఎంతసేపు మనం త్వరగా కొట్టించుకున్నాం లేదా అనే వెళ్ళిపోయే కంగారులోనే ఉంటారు ప్రజలందరూ. చాలా తక్కువ మందే కొంచెం అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు. ఇవి అదునుగా తీసుకున్న కొన్ని పెట్రోల్ బంకుల్లో అయితే కొన్ని ఎలక్ట్రానిక్ చిప్లను ఏర్పాటు చేసి, అంటే ఇప్పుడు మీరు లే లేటుగానే కొట్టించుకుంటే దానికి ఎంతో కొంత తక్కువ వచ్చేలాగా సెట్ చేశారనమాట. అలా చేసి ప్రజలను మోసం చేస్తున్న కొన్ని పెట్రోల్ బంకులను అయితే అధికారులు సడన్గా తనిఖీ చేసి వాటి మీద యాక్షన్ అయితే తీసుకున్నారు. మనం తెలుసుకుందాం అది ఎక్కడ ఏంటి అనేది. రాష్ట్రంలో కొన్ని పెట్రోల్ బంకుల్లో నకిలీ ఎలక్ట్రానిక్ చిప్పులు అమర్చి తక్కువ పరిమాణంలో పెట్రోల్ డీజిల్ కొడుతున్నట్లు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీల్లో వెలుగు చూసింది. పెట్రోల్ పంపులో ప్రవాహానికి అంతరాయం కలిగించేలా ఒరిజినల్ సర్క్యూట్ను మళ్లించి ప్రతి పది లీటర్లకు ఒక లీటర్ చొప్పున డీలర్లు అనుచిత లబ్ధి పొందుతున్నట్లు గుర్తించారు. అంటే పది లీటర్లు కనుక డీజిల్ కానీ పెట్రోల్ కానీ కొట్టించుకుంటే ఒక లీటర్ తేడా వచ్చేలాగా పది లీటర్ల మీద అలా సెట్ చేశారంట. పలు చోట్ల ధరలకు సంబంధించిన బోర్డులు ప్రదర్శించడం లేదని, కల్తీ తనిఖీ గుర్తించే విధానానికి సంబంధించిన పోస్టర్లు ప్రదర్శించడం లేదని తేలింది. Vigilance and enforcement D G Harish Kumar Gupta ఆదేశాల మేరకు రాజమహేంద్రవరం, ఏలూరు, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, కడప, శ్రీకాకుళం, విశాఖపట్నం, కర్నూలు, అనంతపురాల్లోని మొత్తం డెబ్బై మూడు పెట్రోల్ బంకుల్లో విజిలెన్స్ బృందాలు ఈ నెల ఇరవై రెండున ఏకకాలంలో తనిఖీలు నిర్వహించారు. అంటే ఒకేసారి ఇప్పుడు ఈ మెయిన్ మెయిన్ సిటీస్ ఏవైతే ఉన్నాయో అన్ని చోట్ల ఒకేసారి కొన్ని బృందాలుగా ఏర్పడి ఒకేసారి అయితే తనిఖీలు చేశారు ఈ పెట్రోల్ బంకుల్లో, వీళ్ళకి ఇలా సమాచారం రావడంతో.
డీజీ హరీష్ కుమార్ గుప్తా సోమవారం ఓ ప్రకటనలో అయితే వెల్లడించారు. ఆయన ఏమని వివరించారంటే, అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం సనప గ్రామంలోని ఎస్పీ అండ్ సన్స్ ఫిల్లింగ్ స్టేషన్లో పల్సర్ బోర్డులు ట్యాపరింగ్ చేశారు. డిస్పెన్సింగ్ యూనిట్లలో రెండు చిప్పులు అదనంగా అమర్చారు. వాటిని స్వాధీనం అయితే చేసుకున్నారు వీళ్ళు. కర్నూలులోని ఓ పెట్రోల్ బంకుకు సంబంధించిన డిస్ డిస్పెన్సరీ యూనిట్లో క్రమరహిత డెలివరీ ఉంది. దీనిపై కేసు నమోదు చేసి అపరాధ రుసుము కూడా విధించారు. రాజమహేంద్రవరం, ఏలూరు, నెల్లూరులోని పలు బంకుల్లో కొలతల్లో తేడా ఉంది. అంటే వీళ్ళు ఇప్పుడు పెట్రోల్ కొట్టేటప్పుడు మనకు లీటర్ కానీ రెండు లీటర్లు కానీ ఇలా కొట్టేటప్పుడు చూస్తే దాంట్లో కూడా తక్కువ రావటం. వీరందరిపైన కేసులు నమోదు చేయడంతో పాటు పెట్రోల్ డీజిల్ను స్వాధీనం చేసుకున్నారు. పెట్రోల్ బంక్ డీలర్లు ఎవరు ఇలాంటి అక్రమాలు ఉల్లంఘనలకు పాల్పడొద్దని డీజీ హరీష్ కుమార్ గుప్తా హెచ్చరించారు. ఆకస్మిక దాడులు కొనసాగుతాయని తెలిపారు. అంటే ఇట్లా అనుకోకుండా వచ్చి దాడులు చేయటం, సడన్గా ఎంక్వైరీ చేయటం అనేది చేస్తామని డీజీ హరీష్ కుమార్ గుప్తా గారు అయితే చెప్పుకొచ్చారు. ఇప్పుడు చాలా వరకు ఎవరైనా ఏం చేస్తున్నారంటే పెట్రోల్ బంకులోకి వెళ్తే వందని, రెండు వందలని, ఐదు వందలని, రెండు వేలని ఇలాగా అమౌంట్ కొట్టించుకుంటున్నారు. ఎవరు లీటర్ కానీ రెండు లీటర్లు కానీ కొట్టించుకోవట్లేదు ఎవరు పెట్రోల్ బంకుల్లో. ఎక్కువ శాతం ఇలా వంద రెండు వందల మీదే పెట్రోల్ డీజిల్ అని కొట్టించుకుంటున్నారు. దీని మూలంగా ఏమవుతుందంటే చాలా వరకు ఇప్పుడు ఎన్ని లీటర్లు వస్తుంది, ఎంత వస్తుంది అనేది ఐడెంటిఫై లేకుండా ఉంటుందన్నమాట. ఇలా పెట్రోల్ డీజిల్ కొట్టించుకోవడం వల్ల చాలామందికి అసలు ఎంత వస్తుంది, వాళ్ళ అమౌంట్ తగ్గ పెట్రోల్ కానీ డీజిల్ కానీ వస్తుందనే అవగాహన లేకపోవడంతో వాళ్ళు ఎంతైతే సెట్ చేశారో అంత పెట్రోల్ డీజిల్ వీళ్ళకైతే వాహనాల్లోకి వెళ్తుంది. ఏదైనా కానీ ఇలాంటి పెట్రోల్ బంకుల వల్ల వాహనదారుల జేబులకైతే మాత్రం లాస్ అయితే వస్తుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన P S S Telugu news channel subscribe చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం.